ఐపీఎల్ 2025కి సంబంధించి తాజా అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాను. మీరైతే లైక్ చేసి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చేసి ఎంకరేజ్ చేయండి. చాలా రోజుల నుంచి క్రికెట్ అభిమానుల్లో ఉన్న డౌట్ ఏంటంటే, వచ్చే సీజన్ 2025 సీజన్లో మహేంద్ర సింగ్ ధోని సిఎస్కే వైపు ఆడతాడా లేదా అన్న అనుమానాలు అయితే ఉన్నాయి. ఈరోజు ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ సిఎస్కే తరపున అయితే తనైతే ఖచ్చితంగా ఆడతాడు. అది కూడా తను అన్క్యాప్డ్ ప్లేయర్ లిస్ట్లో ఆడతాడా లేకపోతే నార్మల్ ప్లేయర్స్ లిస్ట్లో ఆడతాడా అన్న దాని గురించి కూడా ఈరోజు అయితే క్లారిటీ వచ్చింది. తనైతే అన్క్యాప్డ్ ప్లేయర్స్ లిస్ట్లో అయితే సిఎస్కే తరపున తనైతే బరిలోకి దిగబోతున్నాడు. 2024 ఐపీఎల్ సీజన్ ఎప్పుడైతే మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడో అప్పటి నుంచి అయితే నెక్స్ట్ సీజన్ మీద మహేంద్ర సింగ్ ధోని ఆడతాడా లేదా అన్న దాని మీద ప్రేక్షకుల్లో తీవ్రమైన ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. అది కూడా మహేంద్ర సింగ్ ధోని అన్క్యాప్డ్ లిస్టులో సిఎస్కే తరపున అయితే బరిలో ఉన్నాడు. అసలు సిఎస్కే అన్క్యాప్డ్ ప్లేయర్స్ లిస్టులో మహేంద్ర సింగ్ ధోనిని ఎందుకు పెట్టాలని కోరుకుంటుందంటే, అన్క్యాప్డ్ ప్లేయర్స్ లిస్టులో ఉన్న వాళ్ళకి తక్కువ ధరకే వాళ్ళని అయితే రిటైన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మహేంద్ర సింగ్ ధోనిని 16 కోట్లు మినిమం కావాలి ఒక ఫ్రాంచైజీ తన టీంలో ఆడించాలంటే. కానీ అన్క్యాప్డ్ ప్లేయర్ లిస్టులో ఉన్నాడంటే 4 కోట్లకే కావాల్సిన ప్లేయర్ని రిటైన్ చేసుకోవడమే కాకుండా మిగిలిన మనీతో మరింత స్ట్రీమ్ని స్ట్రాంగ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరో అప్డేట్ వచ్చేసరికి రిటెన్షన్కి సంబంధించి ఈ నెల ఆఖరికల్లా ఎంతమంది ప్లేయర్స్ని రిటైన్ చేసుకునే అవకాశం ఇస్తుందో బీసీసీఐ అన్నది ఈ నెల ఆఖరికి కన్ఫర్మ్ చేయనుంది. 5 నుంచి 6 అయితే ఈ రిటెన్షన్ లిస్టులో అయితే ఉంటారు. ప్రతి టీం నుంచి ఒక 5-6 మాత్రం సేమ్ ప్లేయర్స్ అయితే ఈ సీజన్లో కూడా బరిలోకి దిగొచ్చు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి జహీర్ ఖాన్కు సంబంధించింది. జహీర్ ఖాన్ ఎల్ఎస్జీ మెంటర్గా ఉండాలని ఎల్ఎస్జీ మేనేజ్మెంట్ అయితే కోరుకుంటుంది. అదేవిధంగా సంప్రదింపులు కూడా జరుగుతున్నాయి. అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. జహీర్ ఖాన్కి ముందు రాహుల్ ద్రావిడ్ని అయితే సంప్రదించారు ఎల్ఎస్జీ మేనేజ్మెంట్ తమకు మెంటర్గా ఉండాలని. కానీ తనైతే సున్నితంగా తిరస్కరించి తను ఏదైతే రాజస్థాన్కి సంబంధించి మెంటర్గా ఉండాలని కోరుకున్నాడో అదేవిధంగా తనైతే రాజస్థాన్కి మెంటర్గా వ్యవహరిస్తాడు. ఎల్ఎస్జీ జహీర్ ఖాన్తో పాటు మోర్నీ మోర్కల్ని కూడా సంప్రదించింది. మోర్నీ మోర్కల్ని కోచ్గా వ్యవహరించాలని సంప్రదించింది. 2025 ఐపీఎల్ నాటికి వీరిద్దరూ కూడా ఒకరు కోచ్గా మరియు మెంటర్గా ఎల్ఎస్జీకి వ్యవహరిస్తారని మనమైతే 100% చెప్పొచ్చు. మరో అప్డేట్ వచ్చేసరికి రింకు సింగ్కి సంబంధించి గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్న అంశం ఏంటంటే, రింకు సింగ్ కేకేఆర్ని వదిలిపెట్టి ఆర్సీబీలో ఆడనున్నాడు అన్న వార్త అయితే హల్చల్ చేస్తుంది. అందులో ఎటువంటి నిజమైతే లేదు. కేకేఆర్ తనని రిలీజ్ చేస్తే తను మాత్రం ఆర్సీబీ వైపు ఇంట్రెస్ట్గా ఉన్నాడని మాత్రమే తనైతే చెప్పాడు. అంతేగాని తను ఆర్సీబీ వైపే ఆడతానని ఎలాంటి కామెంట్స్ అయితే చేయలేదు. మరొక అప్డేట్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్కి సంబంధించిన అప్డేట్. పంజాబ్ కింగ్స్ ఓనర్స్ ముగ్గురు నలుగురు వరకు ఉన్నారు. ఈ ముగ్గురు నలుగురులో ఒకళ్ళు తమ షేర్ని అమ్ముకోవాలని చూస్తుంటే ప్రీతి జింటా వద్దని వారిస్తున్నట్టయితే కొన్ని వార్తలు అయితే వెలువడుతున్నాయి. మనం వాళ్ళని సంప్రదించగా అలాంటి గొడవలు ఏమీ లేదని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మీకు తెలుసా, ఐపీఎల్ నుంచి 2022లో బీసీసీఐ సంపాదించింది 2,367 కోట్లు. 2023 సీజన్లో బీసీసీఐ అక్షరాల 5,120 కోట్ల రూపాయలు సంపాదన ఆర్జించింది.